pehlgam ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి pakistan కి సంబంధించిన ముగ్గురు టెర్రరిస్టుల్ని సైనిక దళాలు, స్థానిక పోలీస్ ఇద్దరూ కలిసి kashmir సమీపంలో ఉన్నటువంటి లిండ్వాస్ అనేటటువంటి ప్రాంతంలో ఆ ముగ్గురిని కాల్చి చంపినట్టుగా మనకి సమాచారం తెలుస్తుంది. అయితే ఇది కేవలం మీడియా రిపోర్ట్స్ మాత్రమే వస్తున్నాయి. ఇప్పటివరకు ఎవరెవరు చనిపోయారనే విషయం మీద ఇంకా స్పష్టత లేదు. ఆ ముగ్గురికి సంబంధించి ఆసిఫ్ ఫౌజీ నెంబర్ 1, మూసా అనేటటువంటి పేరుతో అతను వ్యవహరిస్తూ ఉంటారు, అతని నిక్ నేమ్ మూసా. మరోవైపు సులేమాన్ షా, అతని నిక్ నేమ్ యూనస్, అలాగే అబూ తల్హా, అతని యొక్క నిక్ నేమ్ ఆసిఫ్. ఈ ముగ్గురిని కూడా భద్రతా దళాలు మట్టుబెట్టినట్టుగా మీడియా రిపోర్ట్స్ వస్తున్నాయి. ఒక వంక పార్లమెంట్లో operation sindoor మీద ఇవాళ చర్చ జరగాల్సి ఉంది. ఈరోజు చర్చ ప్రారంభించినటువంటి వెంటనే బీహార్లో జరిగినటువంటి ఓట్ల ఏరివేతకి సంబంధించినటువంటి అంశంలో ప్రతిపక్షాలు చాలా తీవ్రంగా గందరగోళం సృష్టించినాయి, ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ. అట్లాంటి నేపథ్యంలో సభ 12 గంటల వరకు వాయిదా పడింది. ఆ తర్వాత 12 గంటలకు మళ్ళీ సభ ప్రారంభించిన వెంటనే కేవలం 3 నిమిషాలు జరగంగానే మరోసారి ప్రతిపక్షాలు భారీ ఎత్తున నిరసనలు వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో మళ్ళీ వాయిదా పడింది. సభ ఇంకా ప్రారంభం కాలేదు. ఇట్లాంటి నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఒక వంక పార్లమెంట్లో చర్చ జరగబోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఆపరేషన్ జరగడం, దీంతో వార్తలు కనుక వీటిని కన్ఫర్మ్ చేస్తే, ఈ ముగ్గురే చనిపోయారని కనుక కన్ఫర్మ్ చేస్తే, ఈ ముగ్గురిని కూడా ఎవరైతే pehlgam అటాక్లో పాల్గొన్నారో వాళ్ళ ముగ్గురిని ఏరివేశాయి అనేటటువంటి అంశాన్ని కనుక బహిర్గతం పూర్తిగా నేమ్స్ కన్ఫర్మ్ కనుక చేసినట్లయితే దీన్ని ఒక చాలా గొప్ప ఇష్యూగా దీన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. operation mahadev పేరుతో భారత సైన్యం నిర్వహిస్తున్నటువంటి ఈ ఆపరేషన్స్లో అనేక మంది ఉగ్రవాదుల్ని ఏరివేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ నేపథ్యంలో pehlgam అటాక్ జరిగిన తర్వాత వాళ్ళు వెంటనే అక్కడి నుంచి పారిపోయారు. వాళ్ళు వెంటాడుతూ సైన్యం చాలా దూరం లోపలికి, చాలా ఇంటీరియర్ ఆఫ్ kashmir చాలా ప్లేసెస్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ముందే చాలా ప్లాన్ చేసుకున్నటువంటి ప్రకారం వాళ్ళందరూ ఎక్కడికక్కడ హైడౌట్స్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అందువల్ల వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టతరమైంది. సైన్యం చాలా కీలకమైనటువంటి ఆపరేషన్ చేసినప్పటికీ కూడా వాళ్ళు తప్పించుకు తిరుగుతూ వచ్చారు ఇంతకాలం పాటు. అది విశ్వసనీయ సమాచారం మేరకు kashmir సమీపంలో ఉన్నటువంటి లిండ్వాస్ అనే ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు అనేటటువంటి సమాచారంతో అటు సైనిక దళాలు, మరోవైపు స్థానిక పోలీస్ అందరూ కలిసి చేసినటువంటి ఆపరేషన్లో ఆ ముగ్గురు హతమైనట్టుగా ఇప్పటి వరకు వస్తున్నటువంటి తాజా సమాచారం. అయితే దీన్ని వాళ్ళు ఇంకా ధృవీకరించాల్సి ఉంది. అంటే pehlgam అటాక్ అయిన తర్వాతనే operation sindoor పేరుతో భారతదేశం pakistan మీద, అంటే pakistan ఉగ్ర స్థావరాల మీద దాడి చేయడం, అట్లాగే వాళ్ళ యొక్క వైమానిక స్థావరాల మీద ప్రిసైజ్డ్గా ఖచ్చితమైనటువంటి సమాచారంతో అక్కడికి దాడి చేసి వాటిని ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. భారత్ సాధించినటువంటి అపూర్వమైన విజయానికి ఈ అటాక్ ఒక పెద్ద నిదర్శనంగా మిగిలినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇట్లాంటి నేపథ్యంలో ఆ రోజు దాడి చేసినటువంటి ముష్కరులు తప్పించుకున్నారే అనేటటువంటి భావన చాలామందిలో ఉంది. ఇంతకాలానికి దాదాపు ఇంత సమయం గడిచిన తర్వాత ఈరోజు ఆ ముగ్గురు అటాక్లో మరణించారు అనేటటువంటి అంశం భారత జాతీయత కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా చాలా ఉద్విగ్నపరుస్తున్నటువంటి క్షణాలు ఇవి. మరోవైపు operation sindoor మీద చర్చ జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఇది జరగడం కూడా చాలా యాదృచ్ఛికంగా ఇదంతా జరిగింది అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు పార్లమెంట్లో ఇవాళ ప్రతిపక్షాల నిరసన దరిమిలా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ, లేకపోతే మిగిలినటువంటి సిబ్బంది కానీ, మిగిలినటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మిగిలిన నేతలు కానీ ఒకే ఒక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ pakistan సపోర్ట్ చేస్తుందా అనేటటువంటి ప్రశ్న వాళ్ళు వేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి ఎన్కౌంటర్ జరిగింది. అందువల్ల ఈ ఎన్కౌంటర్కి చాలా తీవ్రమైనటువంటి ప్రాధాన్యత ఉందని కూడా భావిస్తున్నారు. ప్రతీకారం తెచ్చుకోవడం pakistan మీద ఏదైతే కారణమైందో, ఈ ఆపరేషన్ సింధూర్కి కారణమైందో దాని మీద మనం ప్రతీకారం తెచ్చుకున్నాం. కానీ ఎవరైతే అంతమందిని అక్కడ మట్టుపెట్టారో, చంపారో, కనీసం దయాదాక్షిణ్యాలు లేకుండా operation sindoor అనే పేరు పెట్టినటువంటి కారణం కూడా తెలిసినటువంటి విషయమే. ఆ సింధూరాన్ని ఎవరైతే చెరిపేశారో వాళ్ళందరినీ కూడా తిరిగి అటాక్ చేస్తూ వాళ్ళని మట్టుపెట్టడం అనేది ఒక గొప్ప సంచలనాత్మకమైనటువంటి వార్తగా మిగిలిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.